ఈ వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పాస్టర్ పునీత్ కుమార్ అయినటువంటి నేను నా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నాను. ప్రభు నందులరా, ఒక ప్రాముఖ్యమైనటువంటి విషయాన్ని మీకు తెలియజేయాలని ఈ సమయంలో ఈ వీడియో ద్వారా మీ ముందుకు రావటం జరుగుతుంది. ప్రభు నందులరా, మనం చాలా విషయాల్లో బలహీనపడిపోతూ ఉంటాం ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితులను బట్టి. ప్రాముఖ్యంగా సేవకులు కానివ్వండి, విశ్వాసులు కానివ్వండి, ఈ ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితులను బట్టి, వస్తున్నటువంటి ఇబ్బందులను బట్టో, కష్టాలను బట్టో కొన్ని సందర్భాల్లో మనం నీరసించిపోతూ ఉంటాం, మరి కుమిలిపోతూ ఉంటాం, విశ్వాసంలో బలహీన పడిపోతూ ఉంటాం. ప్రభునంతపుడరి ఇది ప్రతి ఒక్కరి పరిస్థితుల్లో జరుగుతూ ఉంటుంది. విశ్వాసులు కానివ్వండి, సేవకులు కానివ్వండి, ప్రాముఖ్యంగా సేవకుల విషయంలో కూడా వారు ఎదుర్కొంటున్నటువంటి అనేక పరిస్థితులను బట్టి చాలా బలహీనపడిపోతూ, సన్నగిల్లిపోతూ, బాధపడుతూ, విశ్వాసంలో కొన్ని సందర్భాల్లో బలహీనపడుతూ ముందుకు వెళుతూ ఉంటారు. ఈ సమయంలో ఈ వీడియో ద్వారా మిమ్మల్ని బలపరచాలని నేను ఆశపడుతూ ఉన్నాను. ఆ విశ్వాసంలో బలపరచాలని, దేవునిలో బలపరచాలని, వస్తున్నటువంటి పరిస్థితులను బట్టి నీరసించిపోక ఆ బలంతో ముందుకు సాగాలనేటటువంటి ఉద్దేశంతో ఒక వ్యక్తిని మీ ముందుకు తీసుకురావాలని ఆశపడుతూ ఉన్నాను. ఆ వ్యక్తి జీవితంలో అతను ఏ విధంగా ముందుకు సాగాడు అనేటటువంటి విషయాలు మీకు తెలియచేసి దేవునిలో మిమ్మల్ని బలపరచాలని ఒక దైవజనుడిగా నేను ఆశిస్తూ ఉన్నాను. దేవుడు నన్ను ప్రేరేపిస్తూ ఉండగా ఈ వీడియో ద్వారా ఈ వ్యక్తిని మీ ముందుకు తీసుకురావాలని నేను ఆశపడుతూ ఉన్నాను. ప్రభునంతులరా, అతను ఎవరో కాదు, క్రిస్మస్ ఇవాన్స్ అతని పేరు ప్రియులరా. ప్రభునంతులరా, 1766 సంవత్సరంలో ఇతడు జన్మించాడు. ఇతనికి పేరు రావటానికి ప్రాముఖ్యమైన కారణం ఏంటంటే ఇతను క్రిస్మస్ రోజున జన్మించాడు. 1766 సంవత్సరం డిసెంబర్ 25న జన్మించాడు. క్రిస్మస్ రోజున జన్మించాడు కాబట్టి ఈమె తల్లి ఇతనికి క్రిస్మస్ ఇవాన్స్ అనేటటువంటి పేరును పెట్టింది. ప్రభునంతుడరా, అయితే ఇతను క్రిస్మస్ దినాన్ని పుట్టాడు, ఆ క్రిస్మస్ ఇవాన్స్ అనేటటువంటి పేరు కలిగి ఉన్నాడు. కానీ మొదటి నుంచి కూడా అలరి చిల్లరగా పెరగటం, దేవునికి దూరంగా జీవించటం, భక్తిహీనుడిగా జీవించటం, ఏమాత్రం కూడా భక్తి కలిగి ఉండకుండా ముందుకు వెళ్ళటం జరుగుతూ ఉంది. అంతేకాకుండా చిన్నప్పటి నుంచి ఇతను ఎదుర్కొన్నటువంటి కొన్ని పరిస్థితులను బట్టి ఇతను కొంచెం రాటు తేలి, ఒక రకంగా ఎలా చెప్పాలంటే ఒక రకమైనటువంటి మూర్ఖుడిగా ఇతను ముందుకు వెళ్ళటం జరిగింది. చిన్నప్పుడే తండ్రి చనిపోవటం, తండ్రి చనిపోయిన తర్వాత తన మేనమామ దగ్గర పెరగటం, తన మేనమామ చాలా భయంకరమైనటువంటి మూర్ఖుడు, ఓ రౌడీ, చాలా అనేక మందిని బాధ పెడుతూ బాధపరుస్తూ వెళ్ళేటటువంటి వ్యక్తి తన మేనమామ. అతని దగ్గర పెరగటం ద్వారా ఇతను కూడా చిన్నప్పటి నుంచి దగ్గర దగ్గరగా ఇతనికి 17 సంవత్సరాలు వచ్చేంత వరకు తన మేనమామ దగ్గర చాలా మూర్ఖుడిగా పెరగటం జరిగింది. అంతేకాకుండా చాలా ఇబ్బందులు, చాలా కష్టాలు, వాళ్ళ మేనమామ పెట్టేటటువంటి ఇబ్బందులు, కష్టాలు ఆ కుటుంబంలో అతను అనుభవిస్తూ ముందుకు వెళుతూ చాలా ఒక రకమైనటువంటి మూర్ఖ స్వభావం కలిగి ఇతను ముందుకు సాగటం జరిగింది. అయితే తన స్నేహితుల ద్వారా మొత్తానికి యేసయ్య గురించి తెలుసుకున్నాడు. అప్పటి వరకు కొంతమంది స్నేహితులతో అల్లరి చిల్లరగా రౌడీ మోగుతో తిరుగుతూ ఇష్టానుసారంగా జీవిస్తూ ముందుకు వెళ్ళినటువంటి ఇతను మొత్తానికి ఒక మంచి స్నేహితుని ద్వారా యేసుక్రీస్తు గురించి తెలుసుకున్నాడు. కానీ వెంటనే తెలుసుకున్న వెంటనే ఇతను యేసయ్య దగ్గరికి రాలేదు. కానీ ఆల్రెడీ యేసు గురించి తెలుసు. కానీ అతను పదే పదే యేసును గురించి చెప్పటం ద్వారా ఆ స్నేహితుడు కొంచెం కొంచెం దేవునిలో బలపరచబడుతూ తన మూర్ఖ స్వభావాన్ని వదులుకుంటూ వస్తూ ఉన్నాడు. ప్రభునందు ప్రియులారా, అలా అతను వస్తూ ఉన్నప్పుడు 1789వ సంవత్సరంలో పరిపూర్ణంగా రక్షణలోనికి రావటానికి తన మనస్సును సిద్ధం చేసుకున్నాడు. ఉన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా మొత్తానికి తనకి మారు మనసు కలిగింది. దేవుడు అతన్ని ఆకర్షించడం జరిగింది. దేవుని ఆకర్షణకు లోబడి మరి ఇతను దేవుని వైపుకు తిరగటం జరిగింది. 1789వ సంవత్సరంలో ఇతను దేవుని వైపుకు తిరిగి రక్షణ పొంది ముందుకు వెళుతూ ఉన్నప్పుడు తన 24వ సంవత్సరం ప్రభునందు ప్రియులారా పరిపూర్ణంగా తన జీవితాన్ని సేవకు సమర్పించుకున్నాడు. దేవుని దగ్గర ఒప్పుకున్నాడు, ఆ దేవునికి చెప్పుకున్నాడు. ఆ ప్రభునందు ప్రియులారా దేవుని సేవలో ముందుకు వెళ్తూ ఉన్నాడు. అయితే తన సేవలో ముందుకు వెళ్ళిన తర్వాత ఇంకా అతనికి ఎన్నో కష్టాలు నష్టాలు ఎదురవుతున్నప్పుడు ఏ మాత్రం కూడా బలహీనుడు కాక ప్రభునందు ప్రియులారా బలం కలిగి దేవునిలో ముందుకు సాగాడు. ఒకానొక సందర్భంలో ఆ తల్లి చనిపోయింది. తల్లి చనిపోయిన తర్వాత మేనమామ దగ్గర నుంచి బయటకు వచ్చాడు, ఒంటరి వాడు. మరి ఎన్ని ఇబ్బందులు పడి ఉంటాడో ఒక్కసారి ఆలోచన చేయండి. అంతేకాకుండా ఒకరోజు తను రక్షణ పొందకముందు రౌడీ మోగతో తిరిగి ఇష్టానుసారంగా జీవించినటువంటి సమయంలో ఉన్నటువంటి రౌడీలు పాత కక్షలు పెట్టుకొని ఇతను వచ్చి బాగా భయంకరంగా కొట్టారట. ఎంతగా కొట్టారంటే ఒక కన్ను ఇతనికి పోయింది. ఒంటి కన్ను పాస్టర్ అనే ఆ పేరు కూడా ఇతనికి ఉండేదట, ఒంటి కన్ను ప్రసంగికుడు అని. అంటే ఒక కన్ను కూడా లేకుండా ఇతని సేవలో ముందుకు వెళ్ళాడు. అనేక ప్రాంతాలు తిరిగి అనేక గ్రామాలు తిరిగి సువార్తను ప్రకటించాడు. ప్రభునందు ప్రియులారా, తన 24వ సంవత్సరంలో తన సేవను ఆరంభించినటువంటి ఆయన దగ్గర దగ్గరగా 1836వ సంవత్సరం వరకు, అంటే 1766లో ఆయన జన్మించాడు. 1836లో దగ్గర దగ్గరగా 50 సంవత్సరాల పైనే అతను ఎంతో సేవలో ముందుకు సాగి మరి అనేక ఆత్మలను దేవుని వైపుకు నడిపించాడు. అంటే ఇతని గురించి ప్రాముఖ్యంగా మీకు ఎందుకు తెలియచేస్తున్నానంటే, చాలా చాలా కష్టాలు నష్టాలకు ఓర్చి దేవుని సేవలో ముందుకు సాగాడు ప్రియులారా. చిన్నప్పటి నుంచి కూడా అన్ని అవరోధాలే, అన్ని ఎదురు దెబ్బలే, కానీ ఎక్కడా నీరసించలేదు, ఎక్కడా వెనకడుగు వేయలేదు, ఎక్కడ వెనక్కి తిరగలేదు. రక్షణ పొందుకున్న తరువాత దేవునిలో ముందుకు సాగాడు బలంగా. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభునందు ప్రియులారా, ఆంగ్లేషియా అనేటటువంటి పట్టణంలో 35 సంవత్సరాలు సువార్తను ప్రకటించి 15 సంఘాలు కట్టి కొన్ని వేల ఆత్మలు దేవుని వైపుకు త్రిప్పాడంట. దేవునికి స్తోత్రం. ఇన్ని బలహీనతలున్నా, శారీరకమైనటువంటి బలహీనతలున్నా, ఇబ్బందులున్నా, కష్టాలున్నా, నష్టాలున్నా, వాక్యం చెప్పేటటువంటి విషయంలో ఏ మాత్రం కూడా నీరసించక బలమైనటువంటి వర్తమానాలు అందించేవాడంట. ఆయన వర్తమానం చెప్తూ ఉన్నప్పుడు అనేక ఆత్మలు కదిలించబడాయంట. ఉజ్జీవంతో కూడినటువంటి ప్రసంగాలు ఆయన ప్రసంగించి అనేక ఆత్మలను కదిలించేవాడంట. దేవునికి మహిమ కలుగునుగాక. చివరి క్షణం వరకు దేవుని సేవలో ముందుకు సాగాడు ప్రియులారా. చనిపోయే ముందు కూడా దేవుణ్ణి స్తుతిస్తూ, దేవునికి పాటలు పాడుతూ, దేవుని కీర్తనలు పాడుతూ సంతోషంతో ఆనందంతో కన్నుమూసి దేవుని దగ్గరికి చేరారు. ప్రభునందు ప్రియులారా, ఇతని ఆ యొక్క చరిత్ర చదువుతూ ఉన్నప్పుడు, ఈ జీవిత చరిత్ర చదువుతున్నప్పుడు, ఈ మిషనరీస్ గురించి నేను అనేక మంది మిషనరీస్ గురించి చదువుతుంటాను. కొంతమంది మిషనరీస్ గురించి చదువుతున్నప్పుడు చాలా బలపరచబడుతూ ఉంటాం. ఈ క్రిస్మస్ ఇవాన్స్ గురించి కూడా చదువుతున్నప్పుడు నేను చాలా బలపరచబడ్డాను ప్రియులారా. మరి అటువంటి అన్ని అవరోధమైనటువంటి పరిస్థితుల్లో కూడా, అంత కష్టమైనటువంటి పరిస్థితుల్లో కూడా ఏమాత్రం వెనకడుగు వేయకుండా దేవుని సేవ చేస్తూ దేవుని సేవలో ముందుకు సాగి అనేక ఆత్మలను దేవుని దగ్గరికి నడిపించాడు. ఈ సమయంలో ఇది వింటున్నటువంటి విశ్వాసులు కానివ్వండి, సేవకులు కానివ్వండి, మీకు తెలియచేస్తున్నటువంటి విషయం ఏంటంటే, ఏ విషయంలో బలహీనపరచబడొద్దు, విశ్వాసంతో ముందుకు సాగండి. వచ్చినటువంటి కష్టాలను బట్టి నష్టాలను బట్టి కృంగిపోక ముందుకు సాగండి. దేవుడు తన కృపలో మిమ్మల్ని బహుబలంగా వాడుకుంటాడు. అనేక ఆత్మలకు మిమ్మల్ని మార్గదర్శిగా ఆయన నడిపించుకుంటాడు. ప్రభునందు ప్రియులారా, రేపు పొద్దున మనం ఆయన ముందు నిలబడ్డప్పుడు మన యొక్క మనం దేవుని దగ్గర చూపించేది, దేవుడి దగ్గర బహుమానాలు పొందుకునేది మన వెనక ఉన్నటువంటి ఆత్మలే. కాబట్టి ఈ లోకంలో వచ్చినటువంటి వాటికి మనమేమి నీరసించక రేపు పొద్దున ఆయన ముందు నిలబడతాము అనేటటువంటి ఆ యొక్క ఆలోచన కలిగి అనేక ఆత్మల దేవుని వైపుకు నడిపించే వరంగా ఉండి ముందుకు సాగుదాం. దేవుని కృపలో బలాన్ని పొందుకుందాం. దేవుడు అటువంటి కృప, అటువంటి బలాన్ని ఈ వీడియో వింటున్నటువంటి మనందరికీ దయచేయనుగాక. పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతూ ఉండగా మనందరం బలపరచబడదాం, దేవుని కృపలో ముందుకు సాగుదాం, దేవుని సేవ బలంగా చేద్దాం, దేవుని యొక్క కృపను పొందుకుందాం. అటువంటి కృప దేవుడు మనకందరికీ దయచేయనుగాక. Amen, amen, amen.